మీ ఇద్దరికి బుద్ధి ఉందా రేపు అన్నీ పుట్టినరోజు అని మీకు తెలుసు ఏ విషయం చెప్పకూడదు ఎక్కడికి పంపించవద్దని చెప్పాను అన్నికి బట్టలు కొందామని పెళ్ళాను ఆ గ్యాప్ లో పంపించేశారు మీకు భయం లేకుండా పోయింది మీకు మాత్రమే కాదు సూర్యాన్ని కూడా భయం లేకుండా పోయిందా ఆయన్ని కంట్రోల్లో పెట్టాలి మీరు పనిచేయండి మీరు కర్ర తీస్తున్నారు చెప్తాను మీరు కర్ర చేయండి చెప్తాను మీరేంటి భయపడలేస్తున్నారు కర్ర అడిగింది మిమ్మల్ని కొట్టడానికి కాదు సూర్య నేను కంట్రోల్లో పెట్టాలి కదా మీరు వెళ్ళి కర్ర అడిచి చెప్తాను సూర్యతో మాట్లాడాలంటే తత్తావు సూర్యుని కంట్రోల్ లో పెడతావా హలో మీ ముందే నమ్మా నేను తత్తత్త అనేది కర్ర తీసుకొని సూర్యన దగ్గరికి వెళ్ళాను అనుకో నన్ను చూసి ఒకటే ఎవరు కంట్రోల్ లో పెట్టేది కంట్రోల్ కాదన్నా కంట్రీ దేశభక్తి గురించి మాట్లాడుతున్నాను ఇదిగో కర్ర కావాలన్నావు నేను ఎప్పుడు కర్ర కావాలన్నాను ఎవరినో కంట్రోల్ లో పెడతాన్నావు నువ్వు కంట్రోల్ తప్పుతున్నావు సైలెంట్ గా ఉంటు అదే సూర్యుని కంట్రోల్ లో పెడతాన్నావుగా సూర్యుడు నిన్ను మనం ఏంటి కంట్రోల్ లో పెట్టేది ఆయన కంట్రోల్ లో మనం ఉండాలి గాని నువ్వు అంటే కంట్రోల్ లో పెట్టు ఆడి సంగతి తర్వాత చూద్దాం ముందు బయట బస్తీ జనం నీ కోసం వెయిట్ చేస్తున్నారు తీసుకో నమస్కారం అయ్యా నమస్కారం ఏ రావులో అందరూ ఒకేసారి వచ్చారు అయ్యా మీరు మా కోసం చాలా చేస్తున్నారు ఇల్లు కట్టించారు పిల్లలు చదువుకోవడానికి స్కూల్ కట్టించారు మాకు అసలు ఏ కష్టము రాకుండా మీ సొంత మనుషుల్లా చూసుకుంటున్నారు అయ్యా రేపు మీ పుట్టినరోజు అంటే మీరు ఎప్పుడు పుట్టినరోజు జరుపుకోరు అనుకోండి అయ్యా కానీ ఈ ఒక్కసారికి మీ పుట్టినరోజు మేము జరుపుకుంటామయ్యా అయ్యా అయ్యా రేపు ఒకసారి మా బస్ దగ్గర అండి అయ్యా ఏంటి బాబు ఆలోచిస్తున్నారు రేపు మా కోసం తప్పకుండా రావాల్సిందే అవును రావాల్సిందే రావాల్సిందే మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు ఆయన రావాలంతే కదా ఆయన వస్తారు నేను తీసుకొస్తాను ఏంటన్నా రే సరే మీ ఇష్టం అన్నయ్య హ్యాపీ మూడ్ లో ఉన్నారు ఇప్పుడు ఆయన పెళ్లి గురించి అడిగేనా రే నువ్వేదైనా అడుగుని సూర్యుని పెళ్లి విషయం అడితే కోపం వస్తుందని నీకు తెలుసు కోపం వస్తుంది కోపం వస్తుందని అని వదిలేస్తే ఆయన పెళ్లి చేసుకుంటే కదా నాకు పెళ్లి నాకు నాకే చేయబోతుంది రే నీకు పుణ్యం ఉంటుంది కానీ ఇప్పటికి వదిలేరా కావాలంటే రాత్రికి ఒంటరిగా వెళ్ళు అమ్మే ఒంటరిగా ఓకే నైట్ ఓ పెగ్గేసుకుని వెళ్ళు అడుగుతా వెళ్ళు సూర్య నీ తమ్ముడు నా కొడుకుని కొట్టాడు ఇప్పుడు హాస్పిటల్లో కోమలా ఉన్నాడు తెలుసా పూర్తి కాలేజీలో అమ్మాయిలకు డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని పాడు చేస్తారా డౌన్లోయ్యా యూత్ ఎంజాయ్ చేస్తారో అంత మాత్రం కొండేస్తారా అయినా నీకు నాకు బిజినెస్ లో పది సంవత్సరాల నుంచి పార్క్ ఉంది అది వాళ్ళు కొండ రాఘవా అన్నయ్య కొట్టావా కుట్టాను అన్నయ్యా అలాంటి వాళ్ళని కొడతం కాదురా చంపేయాలి అయ్యో మాట్లాడుతున్నామోను ఓ రత్నం నాకు బిజినెస్ కన్నా న్యాయం ముఖ్యం ఓరేయ్ మనతో బిజినెస్ చేసేవాళ్ళు వ్యాపారమే తెలిసిన వాళ్ళు కాదు మంచి కూడా అయి ఉండాలి మూర్తి వీడు అకౌంట్ సెటిల్ చేసి పంపించేసే ఏంటి సౌండ్ ఎక్కువ అవుతుంది సూర్యన్న చెయ్యి ఎత్తారు కాబట్టి బతికిపోయావు లేదనుకో నీ కొడుకైనా కోమా స్టేజ్ లో ఉన్నాడు నువ్వు స్ట్రైట్ గా ఏంటి బయలుదేరో చెప్పారుగా లుక్ చూసించా వెళ్ళ అన్నయ్య పెళ్లి గురించి అడిగేస్తా అడిగేస్తావా అన్నయా భో చేసావా బాగా చేశాన ఏంటి మాట తేడాగా ఉంది అన్నా మీరు నన్ను క్షమించాలన్నా మీ దగ్గర ఒక విషయం మాట్లాడాలి ధైర్యం లేక మందు తగ్గొచ్చానన్నా నాతో మాట్లాడడానికి మిగిలిన వాళ్ళు భయపడాలి కానీ నువ్వు ఏంట్రా మిగతా విషయాలు ఓకే గానీ ఆ విషయం మాట్లాడాలంటేనే భయంగా ఉందన్నా ఏ విషయం రా అదేనా నీ పెళ్లి గురించి చూడకూడదు నువ్వు వాళ్ళ చూస్తావనే నేను మందు కొట్టాను ఇవాళ్ళు ఎలాగైనా వా కూర్చొని మాట్లాడుకోవాలి డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కూర్చోన్న ప్లీజ్ అన్నా నేను చెప్పేది కోపపడకుండా వినాలి నువ్వు ఎంతకన్నా పెళ్లి చేసుకోవట్లేదు నువ్వు పెళ్లి చేసుకుంటే కదా నాకు పెళ్లి అయ్యేది ఈజ్ అయిపోతుందన్న చాలా కష్టంగా ఉంది రోడ్డు మీద నడిచి వెళ్ళినప్పుడు అమ్మాయిని చూడకూడదని స్ట్రైట్ గా వెళ్తా కానీ నా తల మాత్రం అలా తిరుగుతుంది వద్దురా నీలా తిప్పితే ఎక్కడ పోతాయన్న అంతెందుకు రోజు బెడ్ మీద పడుకుందాం అని వెళ్ళినప్పుడు బెడ్ కూడా తిరుతుందన్నా ఏంట్రా రోజు వచ్చి ఒంటరిగా పడుకున్నావు అని అంతే కదా అది కాదు నువ్వెందుకు పెళ్లి చేసుకోవడం లేదని అడుగుతున్నాను విను చెప్తా నేను పెళ్లి చేసుకోవడం నువ్వు పెళ్లి చేసుకో అనయా నీకు పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం ఏంటన్న కష్టం చెప్పను మనం చేసేది మంచి పనిరా వచ్చే అమ్మాయి అర్థం చేసుకోవాలిగా అర్థం చేసుకునే అమ్మాయినే పట్టుకుందాం సరే నేను పెళ్లి చేసుకునే అమ్మాయి కొన్ని లక్షణాలు ఉండాలి తారికొచ్చా ఉన్నా చాలా థ్యాంక్స్ చెప్పనా ఏంటన్న లక్షణాలు ఒకటి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి ఈజీ దొరికిపోతాయి నేనంటే భయపడకూడదు ఏంటన్నా నేనంటే భయపడకూడదు ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి చిటికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసురా పెళ్లి చేసుకుంటా దాన్ని చూసి ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిటికేసి మాట్లాడాలి ఇరవై ఉన్నాను నాకే ఇంకా ధైర్యం రాలేదు వచ్చే అమ్మాయి కన్నా సూపర్ గా ఫిట్టింగ్ పెట్టావు నువ్వు దీని వల్ల ఏం అర్థం అవుతుందంటే ఈ జన్మలో నాకు పెళ్లి జరగదు మిస్టర్ బ్రదర్ చాలా థ్యాంక్స్ అమ్మాయి ఫోటో ఉంది మార్చుకోండి

ஜை விடுவான் பண்ணிகிட்டு ఏం అవ్వదు మీరేం టెన్షన్ పడకండి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి అన్నా అన్నా డాను నువ్వు ఫ్రీజ్ అవ్వకూడదు అన్న అన్నా ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉంది కదా మేడం నమస్కారం మేడం ఊరి కొత్త అవును అనుకున్నాను ఈ ఊళ్ళోనే మా అన్న సూరన్న సూర్య గారు ఆవిడకి ఏం ప్రమాదం లేదు మీరు కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు ఈవిడ ఊపిరి ఇచ్చింది యూ కెన్ రిలాక్స్ వెరీ గుడ్ ఇట్స్ మై డ్యూటీ మంచిది థ్యాంక్స్ నాకెందుకు థ్యాంక్స్ మీరు దేవుళ్ళ తీసుకొచ్చారు నేను ఊపిరిచ్చాను అంతే బాయ్ యాక్సిడెంట్ చేసింది వీళ్ళే అన్న డాక్టర్ ఏమైంది సార్ వేళ్లకు ట్రీట్మెంట్ ఇవ్వండి అలాగే సార్ వాట్ బాయ్ వీళ్ళిద్దరం తీసుకురండి ఇప్పుడే కదా దేవుడు అన్నాను ఎముళ్ళ నువ్వే కొట్టి నువ్వే కాపాడు అసలు నువ్వు మనిషివా అన్నయ్య మనిషివా కళ్ళల్లో కళ్ళు పెట్టి చెట్టికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసురా పెళ్లి చేసుకుంటా నీకు దమ్ముంటే అన్న కళ్ళల్లో కళ్ళు పెట్టి చిట్టి కేసి మరీ తిట్టు చూద్దాం నాకేమన్నా భయం భయలు తిట్టు చూద్దాం అన్నా నువ్వు ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉంది కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిట్టుకేస్తుంది పిలిచి మాట్లాడేమంటావా